నమస్కారం మిత్రులారా, మన KSB teaching ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆధునిక గ్రంథాలయ ప్రపంచాన్ని శాశ్వతంగా మార్చివేసినటువంటి ఒక వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన పేరు వినగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేది పుస్తకాల వర్గీకరణ. ఈయన ఆధునిక గ్రంథాలయ శాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ modern librarianship అంటారు. ఈయన ఒక అమెరికన్ లైబ్రేరియన్, గొప్ప విద్యావేత్త, అన్వేషకుడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గ్రంథాలయాల నిర్వహణను, వాటిలో పుస్తకాలు, పత్రాలు అమర్చే విధానాన్ని సమూలంగా మార్చివేసినటువంటి వ్యక్తి ఎవరో కాదు, డ్యూయీ డెసిమల్ క్లాసిఫికేషన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి మెల్విల్ డ్యూయీ. ఈయన ఈ DDC విధానం ద్వారా ప్రపంచవ్యాప్తిగా ప్రఖ్యాతి పొందాడు. అలాగే ఈయన గ్రంథాలయ శాస్త్రానికి అమితమైనటువంటి కృషిని అందించాడు. గ్రంథాలయ శాస్త్రంలో విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చాడు. ఈయన జీవితాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, బయోగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ ఒకసారి పరిశీలించినట్లయితే, మెల్విల్ డ్యూయీ పూర్తి పేరు మెల్విల్ లూయిస్ కోసుత్ డ్యూయీ. ఈయన 1851 డిసెంబర్ 10న న్యూయార్క్లోని ఆడమ్ సెంటర్లో జన్మించాడు. డిసెంబర్ 26, 1931లో మరణించాడు. అయితే మెల్విల్ డ్యూయీకి చిన్నప్పటి నుంచే ప్రతిదాన్ని ఒక సిస్టమేటిక్గా, పర్ఫెక్ట్గా చేయాలన్న ఆలోచన బాగా ఉండేది. ఎంతలా అంటే ఇంగ్లీష్ స్పెల్లింగ్లో ఉన్న అనవసరమైన అక్షరాలను తొలగించి వాటిని సరిదిద్దాలని చాలా భావించేవాడు. అందుకే తన పేరులోని మెల్విలి నుండి ఎక్స్ట్రా ఉన్నటువంటి ఎల్ని తొలగించి మెల్విల్గా మార్చుకున్నారు. అలాగే ఈ సంస్కరణల పట్ల, అంటే అనవసరమైన స్పెల్లింగ్స్ని తొలగించి అవసరమైనంత వరకే ఉంచాలన్న ఆలోచనతో ఉన్న నిబద్ధత వల్ల ఆయన 1886లో స్పెల్లింగ్ రిఫార్మ్ అసోసియేషన్ కూడా స్థాపించాడు. ఈయన ఆమ్హెర్ట్స్ కాలేజీలో చదువుతున్నప్పుడు అక్కడ లైబ్రరీలో పనిచేయడం కూడా ప్రారంభించారనమాట. ఆ టైంలో లైబ్రరీలో పుస్తకాలన్నీ గందరగోళంగా ఉండటం, ఏ పుస్తకం ఎక్కడుందో కనుక్కోవడం, తనకు కావాల్సిన పుస్తకం లభించకపోవడంతో విసుగు చెంది ఆయనకి మనసులో ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన వచ్చింది. ఈ ఆలోచనే తర్వాత ఆయనకి ఈ DDCని కనుగొనడానికి ఒక బీజం వేసింది. మెల్విల్ డ్యూయీ చేసిన కృషిలో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటిది, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఆయనకు గుర్తింపు తెచ్చినటువంటిది ఈ DDC, dewey decimal classification వ్యవస్థ.
అయితే ఈయన 1873లోనే ఈ క్లాసిఫికేషన్కి రూపకల్పన చేశాడు. దీని మొదటి ప్రచురణ అంటే ఫస్ట్ టైం పబ్లిష్ అయింది 1876లో అజ్ఞాతంగా ప్రచురించాడు. అప్పుడు దీని పేరు వచ్చేసి a classification and subject index for cataloguing and arranging the books and pamphlets of a library. అంటే ఒక గ్రంథాలయంలోని పుస్తకాలు మరియు కరపత్రాలను వర్గీకరించడానికి మరియు అమర్చడానికి ఒక వర్గీకరణ మరియు విషయ సూచిక అనే టైటిల్తో 1876లో ఎవరికీ తెలియకుండా దీన్ని ప్రచురించారన్నమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మానవ జ్ఞానం, నాలెడ్జ్ యొక్క అన్ని రంగాలను క్రమబద్ధంగా నిర్వహించడం. ఈ వ్యవస్థ యొక్క ప్రధాన ఉద్దేశం గ్రంథాలయాల్లో పుస్తకాలను సులభంగా కనుక్కోవడానికి, తిరిగి వాటి స్థానంలో ఉంచడానికి ఇది ఒక ప్రామాణికమైన పద్ధతిగా మనం భావించవచ్చు. మనం ఒక డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్తే ఆ డిపార్ట్మెంటల్ స్టోర్లో మనకి అనేక రకాలైనటువంటి వస్తువులు ఉంటాయి. అంటే గ్రాసరీస్ అని మనం చెప్పుకున్న గ్రాసరీస్కి సంబంధించి దాంట్లో ఉప్పు, పప్పు, బియ్యం ఇలా అనేక రకాల వస్తువులు ఒకే చోట కుప్పగా పోసి అందులో నుంచి మనకు కావాల్సింది ఏరుకోమంటే ఎంత కష్టమో, అలాగే లైబ్రరీలో ఉన్న పుస్తకాలను కూడా ఇష్టారీతిగా అమర్చినప్పుడు మనకు కావాల్సిన పుస్తకం దొరకదు. సో దానికంటూ ఒక ప్రామాణిక పద్ధతి ఉండాలి అనే భావనతోనే ఈ మెల్విల్ డ్యూయీ పుస్తకాల వర్గీకరణ పద్ధతిని ప్రవేశపెట్టాడు. ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. 135 దేశాలకు పైగా దీన్ని అమలు చేస్తున్నాయి డ్యూయీ డెసిమల్ క్లాసిఫికేషన్ని. ఈ డిడిసి వ్యవస్థ కేవలం అమెరికాకి మాత్రమే పరిమితం కాలేదు. 135 కంటే ఎక్కువ దేశాల్లోనూ, 60 దేశాల జాతీయ గ్రంథాల సూచికల్లోనూ దీన్ని ఉపయోగిస్తున్నారు ఈ రోజుకి. అయితే డ్యూయీ యొక్క కీలకమైన వృత్తి, అలాగే ఆయన నిర్వహించినటువంటి పాత్రలు చూసినట్లయితే మెల్విల్ డ్యూయీ కేవలం ఈ లైబ్రరీని సిస్టమేటిక్గా మార్చడమే కాకుండా ఈ లైబ్రరీ సైన్స్ ఎడ్యుకేషన్ కూడా పునాదులు వేశాడు ఆయన. ఈ గ్రంథాలయ విద్య కోసం ఒక సంస్థను స్థాపించిన మొట్టమొదటి వ్యక్తిగా ఆ ఘనత ఆయనకు మాత్రమే దక్కింది. మొదటి గ్రంథాలయ విద్యా సంస్థ 1887లో కొలంబియా కాలేజీలో స్కూల్ ఆఫ్ లైబ్రరీ ఎకానమీని స్థాపించాడు. ఇప్పుడు ఆ కొలంబియా కాలేజీ కొలంబియా యూనివర్సిటీగా మార్పు చెందింది. ఈ స్కూల్ ఆఫ్ లైబ్రరీ ఎకానమీ గ్రంథాలయ శాస్త్రంలో అంటే లైబ్రరీ సైన్స్లో ఎక్స్పర్ట్స్ని తయారు చేయడానికి అంకితమైనటువంటి మొట్టమొదటి సంస్థ. అలాగే 1889లో డ్యూయీ న్యూయార్క్ స్టేట్ లైబ్రరీకి డైరెక్టర్గా మారినప్పుడు ఈ ప్రోగ్రాము ఆల్బనీలోని న్యూయార్క్ స్టేట్ లైబ్రరీకి తరలించబడింది. ఈయన 1883 నుండి 1888 వరకు న్యూయార్క్ నగరంలోని కొలంబియా కాలేజీ కూడా లైబ్రరీగా పనిచేశాడు. ఆ సమయంలో ఈయనలో ఉన్న నాయకత్వ లక్షణాలు, గ్రంథాలయ నిర్వహణ పట్ల ఈయనకున్న అంకిత భావాన్ని అందరికీ తెలియజేసింది. అలాగే ఈ Melvil Dewey only library science education మీదనే కాకుండా అనేక సంస్థల్ని స్థాపించడంలో కూడా కీలక పాత్ర పోషించాడు. ముఖ్యంగా అందులో చెప్పుకోదగ్గది 1876లో అమెరికన్ లైబ్రరీ అసోసియేషన్ ALAని స్థాపించడంలో డ్యూయీ చాలా కీలక పాత్ర పోషించాడు. అందుకే ఈయనని ఈ అమెరికన్ లైబ్రరీ అసోసియేషన్ కో ఫౌండర్గా చెప్పుకుంటారు. ఇది అమెరికాలోని గ్రంథాలయాలు, అక్కడ పనిచేసేటువంటి లైబ్రరీల కోసం ఒక ప్రధానమైనటువంటి వృత్తిపరమైన సంస్థ. 1876 నుండి 1890 వరకు దాని కార్యదర్శిగా, 1891 నుండి 90 వరకు దాని అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు ఈయన. అలాగే the library journal ప్రారంభించడంలో కూడా ఈయన కో ఫౌండర్గా పనిచేశాడు. The library journal గ్రంథాలయ రంగంలో సమాచార వ్యాప్తికి అత్యంత ప్రాముఖ్యతనిస్తుంది. అలాగే the library జర్నల్కి ఆయన సంపాదకుడిగా అంటే ఎడిటర్గా కూడా పనిచేశాడు. అలాగే 1876లో లైబ్రరీ బ్యూరో అనే సంస్థను కూడా స్థాపించాడు. ఈ సంస్థ గ్రంథాలయాలకి నమ్మకమైన పరికరాలు, సామాగ్రిని అందించడానికి ప్రత్యేకంగా సృష్టించబడింది. డ్యూయీ యొక్క ముఖ్యమైనటువంటి సిద్ధాంతం స్టాండర్డైజేషన్ అంటే ప్రామాణీకరణ. ప్రతి లైబ్రరీ తమకి ఇష్టం వచ్చినట్టు సైజులో కార్డులు, అల్మారాలు వాడితే గందరగోళం ఏర్పడుతుందని భావించి 1876లో లైబ్రరీ బ్యూరో అనే సంస్థను స్థాపించాడు. ఈ సంస్థ లైబ్రరీలకి అవసరమైనటువంటి అన్ని ప్రామాణికమైనటువంటి సైజులో ఉండేటువంటి క్యాటలాగ్ కార్డులు, షెల్ఫులు, అలాగే ఫైలింగ్ క్యాబినెట్లు కూడా సరఫరా చేసేది. ఇది లైబ్రరీల యొక్క రోజువారీ వర్క్ని చాలా సులభం చేసింది. అలాగే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ లైబ్రరీ అసోసియేషన్కి దాదాపు 15 సంవత్సరాలు కార్యదర్శిగా, 2 సార్లు అధ్యక్షుడిగా కూడా ఈయన పనిచేశాడు. ఈయన పనిచేసిన ప్రారంభ సంవత్సరాల్లో లైబ్రరీ సంబంధించినటువంటి విధానాలు, ప్రమాణాలను రూపొందించడంలో ఈయన చాలా కీలక పాత్ర పోషించాడు. ఈయన యొక్క ఈ సంస్కరణలు, రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ రిఫార్మ్స్ అనేది కేవలం లైబ్రరీలకి మాత్రమే పరిమితం అవ్వలేదు. మెల్విల్ డ్యూయీ దృష్టి సమయాన్ని, శ్రమని ఆదా చేసే ప్రతిదీ కూడా ఒక రిఫార్మే. అందుకే ఆయన ఇంగ్లీష్ స్పెల్లింగ్ సంస్కరణను కూడా, అలాగే మెట్రిక్ వ్యవస్థను, ఆఫీసుల్లో సమయాన్ని ఆదా చేయడానికి షార్ట్ హ్యాండ్, టైప్ రైటర్ల వాడకాన్ని కూడా ఆయన చాలా బలంగా ప్రోత్సహించాడు. ఆయన లైఫ్ లాంగ్ ఒకటే మంత్రాన్ని జపించాడు, అదే ఎఫిషియన్సీ, అంటే వర్క్లో ఎఫిషియన్సీ. షికాగోలోని కొలంబియన్ ఎక్స్పోజిషన్లో 1876లో హ్యాంగింగ్ వర్టికల్ ఫైల్స్ని మొదటిసారిగా పరిచయం చేసింది లైబ్రరీ బ్యూరో. అలాగే 1895లో తన భార్య అన్నీతో కలిసి న్యూయార్క్లో లేక్ ప్లేసిడ్ క్లబ్ అనే హెల్త్ రిసార్ట్ను కూడా స్థాపించడంలో డ్యూయీ సహాయపడ్డాడు. ఇక dewey decimal classification DDC గురించి మనం ఒకసారి చూసినట్లయితే, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఈయన కాలేజీలో చదువుతున్నప్పుడు అక్కడ లైబ్రరీలో పనిచేసినప్పుడు ఈయనకి ఏర్పడ్డ గందరగోళం, పుస్తకాలని వెతకడంలో ఏర్పడిన గందరగోళమే ఈ డీడీసీకి పునాది వేసింది. సో ఆ ఇన్స్పిరేషన్ ద్వారా డెవలప్ చేసినటువంటి ఈ డీడీసీ ప్రపంచవ్యాప్తంగా ఆయనకి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఈయన 1873లోనే ఈ వర్గీకరణ ప్రారంభించాడు. అలాగే దీన్ని 1876లో అజ్ఞాతంగా ప్రచురించాడు.
DDC వ్యవస్థ గురించి మనం చెప్పుకున్నట్టయితే ఇది మానవ జ్ఞానాన్ని 10 ప్రాథమిక వర్గాలుగా అంటే డెకాకాటమీగా విభజిస్తుందన్నమాట. ఈ 10 వర్గాలు 000 నుండి 900 వరకు ఉంటాయి. అంటే 0 0 0, 1 0 0, 2 0 0, 100, 200, 300, 400 ఇలా వర్గాలు ఉంటాయి. ఈ ప్రాథమిక వర్గాలు ఏవైతే ఉన్నాయో వీటిని మళ్ళా దశాంశ పద్ధతిలో ఉపవర్గాలుగా అంటే డెసిమల్ విధానంలో మళ్ళీ సబ్ డివిజన్స్ చేస్తారు. సో అంటే ఈ సబ్ డివిజన్స్ వల్ల మళ్ళీ సబ్జెక్ట్లో ఉన్నటువంటి సబ్ సబ్జెక్టులని, ఉప సబ్జెక్టులని మనం సూక్ష్మంగా వర్గీకరించవచ్చు. ఈ నిర్మాణం అనేది ఫ్రాన్సిస్ బేకన్ యొక్క వర్గీకరణ విధానం ఆధారంగా ఈ వర్గీకరణ రూపొందించబడింది. అలాగే DDC దశాంశ భిన్న సంఖ్యలను అంటే డెసిమల్ ఫ్రాక్షన్ నెంబర్స్ను ఉపయోగిస్తుంది. అందువల్ల దీన్ని ప్యూర్ నోటేషన్ అంటాం. ఇది సంఖ్యలు మాత్రమే ఉపయోగించి వర్గీకరించడానికి ఉపయోగపడుతుంది. అంటే దీంట్లో నెంబర్స్ మాత్రమే ఉంటాయి తప్ప వేరే లెటర్సు, సింబల్స్ ఏమీ ఉండవు. నెక్స్ట్ మనం చూస్తే dewey decimal classification సంబంధించినటువంటి ఎడిషన్లు, ఎలక్ట్రానిక్ వర్షన్లు మనం పరిశీలిద్దాం. DDC అనేది 1876లో మెల్విల్ డ్యూయీ అభివృద్ధి చేసిన తర్వాత అది నిరంతరం మారుతూనే ఉంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతూనే ఉంది. DDC యొక్క మొదటి ఎడిషన్ 1876లో కేవలం 44 పేజెస్తో ప్రచురింపబడింది. ఈ మారుతున్న కాలానికి అనుగుణంగా ఇది విస్తరించి అనేక వాల్యూమ్లుగా మారింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే 20వ ఎడిషన్ 4 వాల్యూమ్స్లో వచ్చింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే లైబ్రరీ సైన్స్లో జ్ఞానం యొక్క అంటే నాలెడ్జ్ యొక్క పెరుగుదల, వర్గీకరణ అవసరాలను, దాని సంక్లిష్టతను మనకి ఇంకా తెలియజేస్తుంది. అలాగే ఎలక్ట్రానిక్ వెర్షన్లు చూసుకున్నట్లయితే టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ DDC కూడా పుస్తకాల నుంచి డిజిటల్ రూపంలోకి మారింది. 1993లో 20వ ఎడిషన్తో పాటు ఎలక్ట్రానిక్ డ్యూయీ CD-ROM రూపంలో వచ్చింది. 1996కి వచ్చేసరికి 21వ ఎడిషన్తో డ్యూయీ ఫర్ విండోస్ విడుదలైంది. ప్రస్తుతం ఆన్లైన్ వెర్షన్గా ఉన్నటువంటి వెబ్ డ్యూయీ మొట్టమొదటిసారిగా 2002లో ప్రచురింపబడింది. జాన్ మిచెల్ వంటి వారు 23వ ఎడిషన్తో సహా తదుపరి ఎడిషన్కి సంపాదకులుగా పనిచేశారు. అయితే మనం ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే 1988 నుండి OCLC online computer library centre DDC యొక్క కాపీరైట్ హక్కుని కలిగి ఉంది. అందుకే ఇది DDC యొక్క ప్రచురణ కానీ నిర్వహణ కానీ మొత్తం కూడా OCLC చూసుకుంటుంది 1988 నుండి.
అలాగే మెల్విల్ డ్యూయీ ఈ లైబ్రరీ సైన్స్ని వర్గీకరించడమే కాకుండా, అంటే లైబ్రరీ సైన్స్లో పుస్తకాలను అమర్చే విధానాన్ని వర్గీకరించడమే కాకుండా ఈ లైబ్రరీ మేనేజ్మెంట్కి సంబంధించి కూడా అనేకమైన ముఖ్య సూత్రాలను, కాన్సెప్ట్స్ని అందించాడు. అందులో ముఖ్యమైనది బుక్ సెలక్షన్ ప్రిన్సిపల్. అంటే పుస్తకాలను ఎంపిక చేసుకోవడంలో ఆయన సూత్రం ఏంటంటే అత్యుత్తమ పుస్తకాలను అత్యధిక పాఠకులకు అతి తక్కువ ఖర్చుతో అందించడం. To provide the best books to the maximum readers at the least cost అనేది ఈయన ముఖ్యమైన సూత్రం, ప్రిన్సిపల్. ఈ సూత్రం గ్రంథాలయం అత్యధిక పాఠకుల సమాచార అవసరాలను తీర్చే పత్రాలను ఎంపిక చేసుకోవాలని, కొనుగోలు ఆర్థికంగా ఉండాలని మనకు సూచిస్తుంది. అంటే ఎక్కువ మంది ఏ పుస్తకాన్ని అయితే ఇష్టపడతారో, ఎక్కువ మంది ఏ సమాచారాన్ని అయితే కోరతారో అటువంటి సమాచారాన్ని మాత్రమే లైబ్రరీ ఎంపిక చేసుకోవాలని, అలాగే ఆర్థికంగా లైబ్రరీకి భారం కానటువంటి వాటినే కొనుగోలు చేయాలనే ఉద్దేశంలో ఈ సూత్రాన్ని ఆయన ప్రతిపాదించాడు. అలాగే క్యాటలాగ్ కార్డు కూడా ఈ పరిమాణంలో ఉండాలి. అంటే 12.5 సెంటీమీటర్లు ఇంటూ 7.5 సెంటీమీటర్స్ డైమెన్షన్లో ఒక ప్రామాణికమైనటువంటి క్యాటలాగ్ కార్డును ఈయన రూపొందించాడు. ఇది గ్రంథాలయాలన్నింటిలో కూడా ఈక్వల్గా ఉపయోగించబడడానికి ఈ సూత్రాన్ని ఆయన తీసుకొచ్చాడు. రిఫరెన్స్ అనే ఒక కాన్సెప్ట్ను కూడా ఈయన ప్రవేశపెట్టారు. ఇది పాఠకులకు అవసరమైనటువంటి సమాచారాన్ని త్వరగా అందించడానికి దోహదపడుతుంది. అలాగే రిఫరెన్స్ లైబ్రరీ అనే హోదాతో సిబ్బందిని నియమించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఆయన డ్యూయి. అలాగే రిఫరెన్స్ డిపార్ట్మెంట్ అనే పదాన్ని కూడా మొట్టమొదటిగా ఉపయోగించింది డ్యూయే. ఇది గ్రంథాలయ సేవలోని రిఫరెన్స్ సేవల యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పింది. ఈ డిడిసి యొక్క ప్రభావం ఇతర వర్గీకరణ వ్యవస్థలపై అలాగే వ్యక్తులపై ఎలాంటి ప్రభావం ఉందో చూద్దాం. మెల్విల్ డ్యూయీ యొక్క ఈ ఇన్ఫ్లుయెన్స్ అనేది కేవలం ఆయన సొంత వ్యవస్థకే కాకుండా ఇతర రంగాలపై కూడా, ఇతర వర్గీకరణ వ్యవస్థలపై కూడా ప్రభావం చూపినాయి. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా అలాగే భారతదేశంలో వ్యక్తులపై కూడా ఈ ప్రభావం చూపింది. అందులో చూసుకున్నట్లయితే యూనివర్సల్ డెసిమల్ క్లాసిఫికేషన్ని అభివృద్ధి చేసినటువంటి హెన్రీలా ఫౌంటైన్ అలాగే పాల్ ఓట్లే వంటి ప్రముఖులు కూడా డ్యూయి పర్మిషన్ తీసుకొని ఆయన వ్యవస్థను, ఈ డిడిసి వ్యవస్థను ఫ్రెంచ్లోకి అనువదించి కొన్ని మార్పులు చేర్పుల ద్వారా యూడిసిని అభివృద్ధి చేశారు. అలాగే భారతదేశంలో మన లైబ్రరీ సైన్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి చూసుకుంటే డబ్ల్యూఏ బోర్డాన్, అలాగే మొట్టమొదట లైబ్రరీ స్కూల్ని స్థాపించినటువంటి ఆసా డాన్ డికిన్సన్ కూడా ఈ మెల్విల్ డ్యూయి యొక్క శిష్యులు. సో మనం ఇలా చూసుకున్నట్లయితే డ్యూయి యొక్క వారసత్వం అనేది కేవలం ఒక అమెరికన్ లైబ్రరీకి మాత్రమే పరిమితం కాలేదు. ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు ఈ రోజుకి డిడిసిని వాడుతున్నాయి. అలాగే చాలా దేశాల్లో లైబ్రరీ సైన్స్ ఎడ్యుకేషన్కి ఈయన భావనలే పునాది వేశాయి. చివరిగా మెల్విల్ డ్యూయీ గ్రంథాలయ శాస్త్రం చేసిన సేవలను ఒక్కసారి మనం గుర్తు చేసుకున్నట్టయితే, ఆయన కేవలం ఒక వర్గీకరణ వ్యవస్థను రూపొందించిన వ్యక్తి మాత్రమే కాదు, గ్రంథాలయ రంగాన్ని సమూలంగా మార్చివేసినటువంటి ఒక వ్యక్తి, దార్శనికుడు, ఈ గ్రంథాలయ శాస్త్రంలో ఒక అగ్రగామిగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆయన చేసిన ముఖ్యమైన కృషిలో డిడిసిని అభివృద్ధి చేయడం, గ్రంథాలయ విద్యని, లైబ్రరీ సైన్స్ ఎడ్యుకేషన్ని స్థాపించడం, వృత్తిపరమైన అమెరికన్ లైబ్రరీ అసోసియేషన్ లాంటి వృత్తిపరమైన సంఘాలను నిర్మించడం, అలాగే కొన్ని ప్రామాణిక పద్ధతులను అంటే లైబ్రరీ క్యాటలాగ్ లాంటి కొన్ని ప్రామాణిక పద్ధతులను ప్రవేశపెట్టడం వంటివి ఉన్నాయి. అలాగే ఆయన చేసినటువంటి ఈ సేవలు ఆధునిక గ్రంథాలయ శాస్త్రానికి పునాదిగా, ప్రపంచవ్యాప్తంగా జ్ఞానాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి, దాన్ని ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి చాలా సహాయపడింది. మనం నిజంగా చెప్పాలంటే ఆయన ఆధునిక గ్రంథాలయ శాస్త్ర పితామహుడు అనే బిరుదుకి ఆయన నిజంగా అర్హుడు అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ సెషన్ మీకు మెల్విల్ డ్యూయీ యొక్క గొప్ప కృషి గురించి, అలాగే గ్రంథాలయ శాస్త్రానికి ఆయన చేసిన సేవ గురించి అర్థం చేసుకోవడానికి ఉపయోగపడింది అని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోలు తయారు చేయడానికి నాకు ఇన్స్పిరేషన్ అందించండి. ధన్యవాదాలు. నమస్కారం.